السلام عليكم ورحمة الله وبركاته. نحمده ونصلي على رسوله الكريم، أما بعد. సోదరులారా, సోదరీమణులారా, సర్వసామాన్యంగా ప్రతి కాలంలో, ప్రతి యుగంలో కూడా మంచి చేసేవారికి శత్రువులు అనేవారు ఉంటూ ఉంటారు. అదేవిధంగా కొద్దిమంది సంతోషంగా ఉన్నారంటే వారి సంతోషాన్ని తట్టుకోలేక కొద్దిమందిలో ఉన్నటువంటి అసూయ, ద్వేషాల వల్ల శత్రువులుగా మారిపోతారు. మనల్ని నష్టం చేయడానికి రెండు విధాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఒక రకం ఎలాగంటే మన యొక్క సంపదకు నష్టం తేవడం, లేదా మన వ్యాపారాన్ని నాశనం చేయడం, లేదా మన గౌరవ మర్యాదల్ని సమాజంలో తుడిచివేయడం లాంటి పనులు చేసి మనకి నష్టం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది ఒక మార్గం. ఇక రెండో మార్గం ఎలాగంటే చేతబడి అంటారు. ఈ చేతబడి విషయంలో మూడు రకాలైనటువంటి ఆలోచనలు సమాజంలో ఉంటాయి. కొద్దిమంది ఎలాగంటే దగ్గొచ్చినా, రొంపొచ్చినా, అంటే తుమ్మొచ్చినా ఇదేదో చేతబడి అని చెప్పి భయపడిపోయే వాళ్ళు ఉంటారు. రెండో రకం వాళ్ళు ఎలాగంటే అసలు ఇది అసలు చేతబడి లేనే లేదు, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలను కొట్టిపడేసే వాళ్ళు ఉంటారు. మూడో రకం ఎలాగంటే అసలు ఖురాన్లో ఏం చెప్పబడింది, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో ఏమి మనకి నమూనా లభిస్తుంది అని చెప్పి అధ్యయనం చేసి ఆ విషయాలని అవగాహన కలిగి ఉండేవాళ్ళు సమాజంలో ఉన్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, చేతబడి అనేది ఉంది అని చెప్పి ఖురానే మజీదులో క్లియర్గా అనేక వాక్యాల్లో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు వాటన్నిటిని కూడా మీ ముందు నేను పెట్టడం వల్ల వీడియో చాలా పెద్దదైపోతుంది. మీకు క్లుప్తంగా ఒక్క విషయం అయితే చెప్తాను. ఖురానే మజీదులో అధ్యాయం 2 వాక్యం 102లో ఈ ప్రస్తావన చేస్తాడు. మీరు అక్కడ చదివితే మీకు అర్థమైపోతుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ చేతబడి అనేది అనేక రకాలుగా ఉంటుంది. కొందరికి ముఖ్యంగా ఒక అవయవం పనిచేయకుండా చేస్తారు. మరికొందరికి ఆరోగ్య సమస్యలు లేవనెత్తేలా చేస్తారు. అంటే ఉదాహరణ చెప్తాను మీకు. కొద్దిమందికి ఆరోగ్య సమస్యలు ఎలాగంటే బాడీ అంతా పెయిన్స్ ఉంటాయి, హెడేక్ వస్తుంటుంది, కాళ్ళు నొప్పులు వస్తుంటాయి, చేతులు నొప్పులు వస్తుంటాయి, నీరసం వచ్చేస్తుంటుంది. మెడికల్ పరంగా వెళ్తే మనకి స్కానింగ్లు తీసిన తర్వాత ఎక్స్రేలు తీసినా ఎక్కడ కూడా ఏ లోపం ఉండదు, అంతా కూడా మీకు నార్మల్ ఉంది, ఏ ప్రాబ్లం లేదని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు.
అయినప్పటికీ ఆరోగ్యం కోలుకోలేరు వీళ్ళు. పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు, ఏదో కాస్త రిలీఫ్ ఇస్తుంది కానీ పూర్తిగా కోలుకోరు. ఇది ఒక గుర్తు. అదేవిధంగా మరికొందరికి గుర్తులు ఎలా ఉంటాయంటే మతిమరుపు, చాలా దారుణంగా అన్నమాట. ఎప్పుడు లేదండి నాకు ఇంత మతిమరుపు, ఈ మధ్య బాగా ఎక్కువైపోతున్నట్టు చూస్తారా, ఇది సిమ్టమ్స్ అన్నమాట, గుర్తులు ఇవి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఎప్పుడైతే చేతబడి జరిగిందో అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసిన పని చేయలేదు అన్నట్టుగా, చేయలేని పని చేశాను అన్నట్టుగా మర్చిపోతుండేవారు. ప్రవక్త గారి మీద జరిగింది. ఆ తర్వాతే సూరా ఫలక్, సూరా నాస్ అనేటువంటి అధ్యాయాలు అల్లాహ్ తబారక్ తఆలా అవతరింపజేశాడు. వీటి ద్వారా చేతబడి అనే దాన్ని అల్లాహ్ తబారక్ తఆలా పూర్తిగా అంతం చేసేయడానికి అల్లాహ్ తబారక్ తఆలా అవతరింపజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు అలా ఉంటాయి. కొద్దిమందికి ఎలా చేస్తారంటే పిల్లలు పుట్టకుండా, కొద్దిమందికి ఎలా చేస్తారంటే ఊపిరి ఆడకుండా, ఆస్తమా ఏమో అని చెప్పి టెస్టులు చేస్తుంటే ఆస్తమా ఉండదు, ఏమీ ఉండదు, అంతా నార్మల్ అని అంటారు అంతే. కొద్దిమందికి ఎలాగంటే డిప్రెషన్ అంటారు కదా, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నాకు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఎవరితో కలవబుద్ధి కావట్లేదు, బతకూడదు అనుకుంటున్నాను నేను అనేటువంటి విధంగా వాళ్ళ మైండ్ని కంట్రోల్ చేసేస్తారు వాళ్ళు ఈ చేతబడి ద్వారా. అదేవిధంగా కొద్దిమంది కళ్ళలో నీళ్లు వస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారో అర్థం కాదు, చెప్పుకోలేని బాధ. కానీ ఇంట్లో వాళ్ళంతా చాలా ప్రేమగా ఉంటారు వాళ్ళతోటి, అయినా ఆ బాధ కింద వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా చేతబడి యొక్క గుర్తులు. మరి సోదరులారా, సోదరీమణులారా, వీటి నుంచి బయటపడటానికి ఏంటంటే రెండు మార్గాలు ఉన్నాయండి. రెండు మార్గాలు. ఒక మార్గం ఏమిటంటే మనము ఆమాల్లో ఉండాలి, ఆచరణలో ఉండాలి. అది తహరత్ పరంగా అయినా, నమాజ్ పరంగా అయినా, ఖురాన్ పారాయణం పరంగా అయినా, అల్లా నామస్మరణ చేయడం పరంగా అయినా, వగైరా వగైరా. రెండవ రకం ఏంటంటే మంచి నమ్మకస్తుడైనటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువు ద్వారా వీటిని తొలగించుకోవాలి. ఇవి చేయడం కూడా డబ్బుతో కూడిన పనులే, తీయించుకోవడం కూడా డబ్బుతో కూడిన పనులే. ఎవరు పని కట్టుకొని ఫ్రీగా అక్కడ కూర్చొని మేము చేస్తాం మీరు రండి అనరు. ఎవరు ఖాళీగా మన కోసం టైం తీసుకొని మేము తీస్తాం, మేము అందుకే కూర్చున్నామని కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తమ తమ టైం చాలా విలువైంది, తమ తమ పనులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఇవన్నీ కూడా మన కళ్లకు కనపడనటువంటి వ్యాధులు. దీన్ని రూహానీ బీమారి అంటారు, ఆత్మపరమైన వ్యాధులు ఇవి. ఇవి అర్థం కాదు మనకి. మెడికల్ పరంగా చాలా డబ్బులు ఖర్చు పెట్టేస్తుంటాం మనం, మనకేం అర్థం కాదు, అన్నీ నార్మల్ అని ఉంటాయి. కొన్ని రోగాలు నయం కాదు. నార్మల్ అయితే రోగాలు ఉండకూడదు కదా, హ్యాపీగా ఉండాలి కదా, హెల్తీగా తిరగాలి కదా.
మరి అలా ఉండడం లేదేంటి సోదరులారా, సోదరీమణులారా? అందుకోసం ఏమిటి అంటే మనం వీటి నుంచి రక్షించుకోవడం కోసం కొన్ని ఆచరణలు చేయాలి. ఆ ఆచరణలు మీకు చెప్తాను ఇన్షాల్లా. అలాగే ఇంట్లో తేడా ఉంటే మనకు ఎలా తెలుస్తుంది అనేటువంటి విధంగా కూడా ధార్మిక గ్రంథాల్లో వీటి యొక్క వివరాలు రాశారు ధార్మిక పండితులు. వాటి వివరాలు కూడా మీకు చెప్తాను ఇన్షాల్లా. ఎందుకంటే కొద్దిమందికి కొన్ని ఇళ్లలోకి వెళ్ళిన తర్వాత తేడా వచ్చేస్తుంది. అప్పుడు దాకా ఉన్న ఇల్లు బాగుంటుంది, ఆ ఇంట్లోకి వెళ్ళే తేడా వచ్చేస్తుంది. ఆ తేడాలు ఎలా ఉంటాయి ఏంటి, వాటి నుంచి బయటపడటం ఎలాగనేటువంటి విషయాలు కూడా ధార్మిక గ్రంథాల్లో వివరంగా రాయటం జరిగింది. వాటి నుంచి బయటపడటానికి మనం ఏ వాక్యాలు చదవాలి, ఏ విధంగా బయటపడాలి. ఎందుకంటే బాగా గుర్తుంచుకోండి, మన శత్రువులు ఎక్కడో పరాయి మతంలో, పరాయి కులంలో మనకు తెలియకుండా దూరంగా ఉండే వాళ్ళలో ఉండరు. మన వెనకాల మన మతంలో వాళ్ళే, మన కులంలో వాళ్ళే, మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళలోనే ఉంటారు. ఈ మాట ఫిక్స్ అయిపోవాలి మనం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, వీటి నుంచి బయటపడటానికి ఇస్లాం యొక్క గ్రంథాల్లో కొన్ని ఆధారాలు ఉన్నాయి. వాటి ద్వారా మనం ఇన్షాల్లా వీటి నుంచి బయటపడదాం. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.